ప్రముఖ సినీ దర్శకులు, మన తెలంగాణ అంటేనే గుర్తొచ్చే దర్శకుడికి శంకర్జీ జై బోలో. రండి సార్.
జై బోలో అప్పాజీ. గట్టిగా అనాలి. జై బోలో అప్పాజీ. ఇంకా గట్టిగా అనాలి. ఒకసారి అందరూ దయచేసి అప్పాజీ వారికి నేత్ర దర్శనం చేసుకుంటూ జై బోలో అప్పాజీ అంటూ నిలబడి చెబితే ఇంకా బాగుంటుంది. నిలబడగలుగుతారా? జై బోలో అప్పాజీ, జై బోలో అప్పాజీ. దర్శనం మాసపత్రిక శర్మ గారి ప్రార్థనాపూర్వక ఆహ్వానాన్ని అనుగ్రహించి అప్పాజీ వారు మనకు ప్రత్యేక దర్శనం ఇచ్చి వందన స్వీకారానికి అంగీకరించి మనల్ని ఆశీర్వదించడానికి ఆసీనులయ్యారు. సో అప్పాజీ పక్షుల వందనమైన, పండితుల వందనమైన, పామరుల వందనమైన ఒకే రకంగా స్వీకరిస్తారు, ఒకే రకంగా ఆశీర్వదిస్తారు. అది అప్పాజీ ప్రత్యేకత. శివుడు వల్లభుడు సత్యదేవ స్వరూపుడు తన గాన మాధు మాధుర్యంతో సమస్త ప్రాణకోటికి ఆత్మ సంస్కరణ ప్రసాదాన్ని ఇస్తూ భృకుటి మధ్యలో సమస్త లోకాలని దర్శిస్తూ దార్శని దార్శనికుడిగా తనకంటే ఒక ప్రత్యేకమైన ధార్మిక ఆత్మిక ఆధ్యాత్మిక ప్రపంచాన్ని సృష్టిస్తూ నాదం, వేదం, గానం, జ్ఞానం అన్నీ కూడా తన ఒడిలో పసిడి కాంతులుగా ప్రకాశిస్తుంటే ఆ వెలుతురుని అంతరాలు అవంతరాలు లేకుండా అందరికీ అందించాలనే ఒక సంకల్పంతో అనేక కార్యక్రమాలు చేస్తూ ఈ భూమిని అనేకసార్లు చుట్టి వచ్చి కాలచక్రాన్ని భూచక్రాన్ని తన కాళ్ళ చుట్టూ తిప్పుకుంటున్న అప్పాజీ వారికి వందనం, పాదాభివందనం. అప్పాజీ వారి గురించి చెప్పాలంటే ఇరవై ఐదు సంవత్సరాల ముందు జై జై మనదరే సినిమా చేసినప్పుడు వేదమైన జ్ఞానమైన అందరికీ సమానంగా పంచాలి, అది న్యాయమని ఆ సినిమాలో చెప్పడం జరిగింది. కానీ అప్పాజీ అంతకుముందే మైసూరి పరిసర ప్రాంతాల్లో దాదాపు పద్దెనిమిది క్షేత్రాలని దళితులకు కట్టించి అంకితం చేసి వాళ్ళ పూజా ఆచారాలని గౌరవిస్తూ ఆ సంప్రదాయాన్ని గౌరవిస్తూ ఆ సంప్రదాయాన్ని కొనసాగే విధంగా వాళ్ళకు శిక్షణా తరగతులు పెట్టి అనేక అనేక కార్యక్రమాలకి ఆదరువుగా ఉండి ఒక సమాంతరమైన ఆధ్యాత్మిక ప్రపంచాన్ని కూడా అప్పాజీ సృష్టించారు. ఆ సృష్టికర సృష్టికర్తకు వందనం, పాదాభివందనం. ఇంకొకే మాట చెప్తాను, అక్కడ పూర్ణచంద్రుడు, ఇక్కడ పరిపూర్ణచంద్రుడు. మనందరి వందనాన్ని స్వీకరించి మనందరినీ ఆశీర్వదించాలని వేడుకుంటూ కోరుకుంటూ జయ గురుదత్త, జై బోలో అప్పాజీ.
ధన్యవాదాలు సార్. నిర్వాహకులు శర్మ గారు ఇప్పుడు దత్తపీఠం ప్రతినిధుల్ని సత్కరిస్తారు. దత్తపీఠం సత్కారం అవుతూనే మనం అందరం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న శ్రీ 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 గణపతి సచ్చిదానందుల వారి సందేశం. దత్తపీఠం ప్రతినిధులు రమేష్ గారు వద్దా? ఓకే. శర్మ గారు ఇప్పుడు వద్దంటున్నారు. ఓ మైక్ పెట్టాలమ్మా.